Friends, welcome to my YouTube channel. మనకు ఈ నోటిఫికేషన్లో MTS ల్యాబ్ అటెండెంట్ సంబంధించిన ఉద్యోగాలు రిలీజ్ చేయడం జరిగింది. ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో 6 ఉద్యోగాలు, కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో 8 ఉద్యోగాలు, బాటనీ డిపార్ట్మెంట్లో 7 ఉద్యోగాలు, జువాలజీ డిపార్ట్మెంట్లో 4 ఉద్యోగాలు గాను ఇది ఒక యూనివర్సిటీ నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు మనం. కిరోరి మాల్ కాలేజ్ ఢిల్లీ నుంచి నోటిఫికేషన్ 4 ఏప్రిల్ 2019 రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి అప్లై చేసుకునే అభ్యర్థులు ఎవరైనా కూడా కింద ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేది క్లియర్గా నింపాలి. సో దీనికి 10th class pass అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఉన్న వారు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఫ్రమ్ 10th onwards అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకున్నటువంటి క్వాలిఫికేషన్ 10th అయితే 10th, degree అయితే డిగ్రీ, ఏది ఉంటే అది ఇచ్చేసుకోండి. అండ్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, ఏ ఇన్స్టిట్యూట్ నుంచి పాస్ అయ్యారు, ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారు అన్ని కూడా ఎంటర్ చేయండి. అదేవిధంగా మీకు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే అది కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఎంటర్ చేయండి. అదేవిధంగా మీకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ వచ్చి తెలిసినట్లయితే పర్ఫెక్ట్గా మీకు వర్క్ వచ్చు అనుకుంటే ఇక్కడ టిక్ చేసుకొని మీకు ఇందులో ఏ వర్క్ వచ్చో దాన్ని టిక్ చేసుకోండి. ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఓకేనా. తర్వాత ఇక్కడ signature of the applicant, place, date ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఫోటో అనేది మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా క్లియర్గా ఫిల్ చేసిన తర్వాత దీన్ని స్కాన్ చేసి మీ ఇక్కడ ఒక మెయిల్ ఇచ్చారు, job.kmc2019@gmail.com. దీనికి మెయిల్ చేయాల్సి ఉంటుంది. 11/4/2019 సాయంత్రం 5 గంటలలోపు మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది. మీకు 14/4/2019 సండే 2 గంటలకు మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీకు వెబ్సైట్లో వాళ్ళు సాయంత్రం 5 గంటలలోపు 13/4/2019 సాయంత్రం 5 గంటలలోపు మీకు షార్ట్ లిస్ట్ చేసి క్యాండిడేట్స్ని వాళ్ళ పేర్లు అనేది వెబ్సైట్లో ఉంచడం జరుగుతుంది. వాళ్ళకు మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ చూసుకొని మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు వెళ్లాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్ 10th class pass అయితే సరిపోతుంది. ఏజ్ లిమిట్ 27 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీరు ఒరిజినల్ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి original identity card, PAN card కావచ్చు, ఓటర్ ఐడి కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏదైనా ఒకటి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మీకు ఇంకా పూర్తి వివరాల కోసం అంటే ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది దానికోసం ఇక్కడ చూడండి, మనకు అండర్లైన్ గీసినటువంటి లింక్ అనేది మీరు ఒకసారి క్లిక్ చేయమని ఇవ్వడం జరిగింది. సో ఇది వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీకు ఎక్కడైనా సరే జాబ్ చేసుకుంటాము, మాకు జాబ్ కావాలి, మాకు జాబ్ అనేది ఎక్కువ అవసరం ఉందనుకున్న వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు మెయిల్ ద్వారా అప్లై చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ వీడియో వెంటనే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏఎల్పి రిజల్ట్ అనేది రావడం జరిగింది. సెకండ్ సిబిటీ సంబంధించిన రిజల్ట్ రావడం జరిగింది. సో వాటిపై కూడా వీడియో పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.